దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిది. ఈ ఉదయకాల సమయంలో మొదటి ఆరాధనను మనం ఆరాధించడానికి దేవుడు గొప్ప భాగ్యాన్ని ప్రభువారు మనకి అనుగ్రహించినందుకై దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
పడతారంట, పడతారంట, చూడు చూడు. వెళ్దాం, సరే మనం.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేటి వాక్య ధ్యానము కొరకు యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. తొమ్మిది ముప్పై ఒకటి. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. చదవబడిన వాక్యాన్ని మనము పరిశీలన చేస్తే దేవుడు పాపుల మనవి ఆలకించడంట. ఎవరైనా దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగిస్తే వాళ్ళ ప్రార్థన, వాళ్ళ మనవి దేవుడు ఆలకిస్తాడని ఈ వాక్యం తెలియజేస్తుంది. రక్షించబడిన మనము ప్రార్థనతోనే బ్రతకాలి, ప్రార్థనతోనే నడవాలి, ప్రార్థనతోనే జీవించాలి. మనకి ఏ అవసరం తీరాలన్నా, ఏ ఆశలు నెరవేరాలన్నా, కోరికలు దైవ సంబంధమైనవి మంచి కోరికలు మన జీవితంలో, మన కుటుంబంలో నెరవేరాలన్నా ప్రార్థన ద్వారానే. కష్టాల నుంచి విడుదల పొందాలన్నా, శోధల నుంచి, రోగాల నుంచి విడుదల పొందాలన్నా ప్రార్థనే.
ధనధాన్యాల విషయంలో, ఆత్మీయ విషయంలో వృద్ధి చెందాలన్న ప్రార్థనే. ప్రతిదానికి మనకి ప్రార్థన అవసరం. అయితే ఆ ప్రార్థన అనేది ఎట్లా చేయాలంటే పాపము లేకుండా చేసే ప్రార్థన మనకు జవాబిస్తుంది, సమాధానం ఇస్తుంది, కార్యాలు జరిగిస్తుంది. పాపంతో ఉండి మనం ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు జవాబు రాదు, ప్రతిఫలం అనేది రాదు. ఇక ఎప్పుడు ఆడేసిన గొంగలు అక్కడ ఉన్నట్టుగానే మన జీవితం ఎదగదన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే కుండీలో మొక్కలాగా ఉంటుంది. కుండీలో మొక్క ఎప్పుడు చూసినా అట్లానే ఉంటుంది. నేల మీద వేసిన మొక్క అది పెరిగిపోతుంది అన్నమాట. కాబట్టి ఈ వచనం మన ప్రార్థనా జీవితం, భక్తి జీవితం గురించి గంభీరంగా ఆలోచింపజేస్తుంది. అలానే దేవుని శక్తి పాపిలో కాక దేవుని చిత్తం చేయువానిలో పనిచేస్తుందన్న సత్యం తెలియజేస్తుంది ఈ వచనం. కాబట్టి మొదటి విషయం ఏంటంటే దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము అని రాయబడి ఉంది. అంటే అర్థం ఏమిటి? ఇది దేవుడు ఎప్పుడూ పాపి ప్రార్థన వినడం లేదు అన్న అర్థం కాదు. అసలు పాపి ప్రార్థన వినడు, ఆలకించడు అని అర్థం కాదు. దాని అర్థం ఏమిటంటే పాపాన్ని విడిచిపెట్టిన వాని ప్రార్థన ఆలకిస్తాడు. ఉదాహరణకు లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం చదివితే అక్కడ సుంకరి అనే వ్యక్తి కనబడతాడు. ఆ సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నానన్నాడు ప్రభు. సుంకరి పాపే, మరి ఇక్కడ సుంకరి ప్రార్థన ఆలకించాడు. అక్కడేమో దేవుడు పాపులు మనవి ఆలకింపడని ఎరుగుదుము అన్నాడు. రెండిటికి తేడా కనబడుతుంది. అంటే పాపులు మనవి ఆలకింపడంటే దాని అర్థం ఏమిటంటే, పాయింట్ ఏంటంటే పాపంలో జీవిస్తూ ప్రార్థన చేయటం అనేది అది వ్యర్థమైపోతుంది. ప్రార్థన చేసే వ్యక్తి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అలా కాకుండా పాపంలో జీవిస్తూ పాపాన్ని వదిలిపెట్టకుండా పాపంలోనే జీవిస్తూ మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఆలకించడు. విడిచిపెట్టి పాపాన్ని విడిచిపెట్టి సుంకరిలాగా ప్రార్థన చేస్తే, పశ్చాత్తాప పడితే తప్పకుండా మన మనవి మన ప్రార్థన ఆలకిస్తాడు. మనం అడిగినవన్నీ దేవుడు మనకిస్తాడు. అలా కాకుండా పాపంలోనే జీవిస్తూ మనము ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన వినడు అన్నమాట. అది మనం అర్థం చేసుకోవాలి. దేవుడు తన పాపాన్ని ఒప్పుకునే వాని ప్రార్థన తప్పకుండా వింటాడు. ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అసలు ఒప్పుకోకుండా, అసలు విడిచిపెట్టకుండా నువ్వు బ్రతుకంతా ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు విలువ ఉండదు. ఆ ప్రార్థనలో దేవుని శక్తి పని చెయ్యదు, దానికి జవాబు రాదు. మన జీవితం అంతా కూడా దేవుని సహాయం లేకుండా నీ రెక్కల మొక్కలు చేసుకొని బ్రతకాల్సి వస్తుంది ప్రియులారా. దేవుడు గనక ఆశీర్వదిస్తే ఎన్నటెన్నటికి మనం ఆశీర్వదించబడతాం. దేవుని ఆశీర్వాదం కావాలి అంటే పాపం పాపం లేని ప్రార్థన నీకుండాలి. ఈ ఆదివారం ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, పాపిని నేను తప్పకుండా క్షమిస్తాను, పాపి ప్రార్థన నేను ఆలకిస్తాను, వింటాను అంటూ పాపాన్ని విడిచిపెట్టిన వాని ప్రార్థన ఆలకిస్తాను అంటున్నాడు. పాపంలో జీవిస్తూ చేసే ప్రార్థన మట్టికి నేను ఆలకించనని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇక రెండవది మనం యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చదివితే అక్కడ ఏమని రాయబడి ఉన్నదంటే, ఎవడైనను దేవభక్తుడై ఉండి అని రాయబడి ఉంది. ఎవరైనా సరే దేవుని భక్తుడై ఉంటే అన్నాడు. అంటే భక్తి అంటే ఏమిటంటే, మొట్టమొదటిగా భక్తి అంటే దేవునికి భయపడటం. ఏంటమ్మది? దేవునికి భయపడటం. రెండవది ఆయనను గౌరవించటం. భక్తి అంటే ఆయనను గౌరవించటం. మూడవది హృదయపూర్వకమైన దేవునికి నీకు సంబంధం ఉండాలి, ప్రేమ ఉండాలి, బంధం ఉండాలి. ఇక ఆయన్ని ప్రార్థించకుండా ఉండలేని స్థితే భక్తి, ఆరాధించకుండా ఉండలేని స్థితే భక్తి. పాట పాడకుండా ఉండలేము, వాక్యం చదవకుండా ఉండలేము, వాక్యం వినకుండా ఉండలేము, మందిరానికి వెళ్లకుండా ఉండలేము. ఇదే భక్తి. కాబట్టి భక్తి కేవలం ఒక మతాచారంగా ఉండకూడదు. భక్తి అనేది నీ జీవన శైలిలో కలిసిపోవాలి. భక్తి అనేది నీలో జీర్ణించుకుపోవాలి. మన జీవన శైలి ఏంటి? మనము నిద్రపోతాము, లెగుస్తాము, భోజనం చేస్తాము, జీవనోపాధికి వెళ్తాము, డబ్బు సంపాదించుకుంటాము, ఇల్లు కట్టుకుంటాము, సకల అవసరతలు కలిగి ఉంటాం, తీర్చుకుంటా ఉంటాం. ఇది జీవన శైలి. పొద్దుగుతుంది, తెల్లారుతుంది, ఉదయం అవుతుంది, సాయంత్రం అవుతుంది, ఇలా ఒక చక్రంలాగా అన్ని తిరుగుతూ ఉన్నాయి. భక్తి కూడా దీనితో పాటు తిరుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. కాబట్టి భక్తి అనేది ఒక ఆచార ప్రకారంగా చేసేది కాదు. భక్తి భక్తి అనేది రోజు ఒక ఆదివారమే కాదు, రోజు మనం భక్తి చేయాలి. కాబట్టి ఎవడైనా భక్తుడై ఉంటంటూ ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అన్నాడు. ప్రార్థనకు జవాబు రావాలంటే భక్తి కలిగి ఉండాలి, ఆయన చిత్తాన్ని జరిగించాలి, ఆయన చిత్త ప్రకారంగా చెయ్యాలి. అప్పుడు మనం చేసే ప్రార్థనకి జవాబు వస్తుందంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. ఇదే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది ప్రియులారా, నా యందు మీరును మీ యందు నా మాటలను అంటున్నాడు చూడండి, నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అన్నాడు. ప్రియులారా, యేసు ప్రభువే స్వయంగా తన నోటితో మాట్లాడిన మాటలే, వాక్యమే మనం ఇప్పుడు చదివాం. ఆయన అంటున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడు, అది మీకు అనుగ్రహింపబడును అన్నాడు. అంటే ప్రార్థనకు జవాబు రావాలంటే భక్తితో పాటు ఆయన మాట వినాలి, ఆయన యందు విధేయత కలిగి మనం ఉండాలి, ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలి, ఆయన యందు మనము నిలిచి ఉండాలి. అప్పుడు మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు నేను ఇస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అడిగింది ఇవ్వాలి అంటే, మన కోరికలు తీర్చాలి అంటే, మన అవసరాలు తీర్చాలంటే పాపము లేని ప్రార్థన మనం చేయాలి.
రెండవది, భక్తి కలిగిన ప్రార్థన చేయాలి. మూడవది, ఆయన చిత్తాన్ని జరిగించే ప్రార్థన మనం చేయాలి. ఆయన చిత్తాన్ని జరిగిస్తూ మనం ప్రార్థన చేస్తే తర్వాత మన యోహాను సువార్తలో యేసు ప్రభునందు మనము మన మాటలు నిలిచి ఉంటే దేవుడు మనం మీకు ఇష్టమైంది ఏదో అడగండి, అది మీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? నా కుమారి, నా కుమారుడా, నీవు అడిగింది నేను ఇవ్వాలంటే గుర్తుపెట్టుకో, ఒకటి చాతైనంత వరకు, వీలైనంత వరకు ఏ విషయములో నా కుమారుడా, నా కుమారి పాపము లేకుండా బ్రతుకు. రెండవది, భక్తి కలిగి నువ్వు జీవించు. నేను నీకు ఏదైనా సహాయం చేయాలంటే, నువ్వు అడిగింది నేను ఇవ్వాలంటే భక్తి కలిగి జీవించు. మూడవది, నా చిత్తాన్ని అనుసరించు. నాకు ఇష్టమైన, నా మనసుకు నచ్చింది నువ్వు చెయ్యి. చిత్తం అంటే ప్రియులారా, వాక్యానుసారమైన జీవితమే. వాక్యం చెప్పినట్టు నడవటమే దేవుని చిత్తాన్ని నెరవేర్చటం. పరిశుద్ధాత్మకు లోబడి నడుచుకోవటమే దేవుని చిత్తాన్ని బట్టి నడుచుకోవటం. కాబట్టి చిత్తానికి విధేయత విధేయత లేని ప్రార్థనకి శక్తి ఉండదు. అంటే దేవుని చిత్త ప్రకారంగా నడవలేని ప్రార్థన, దేవుని చిత్తానికి విధేయత చూపలేని ప్రార్థనకు శక్తి ఉండదు. దేవుడు కార్యం కూడా చెయ్యడు. మన ఇష్టం వచ్చిన భక్తి, మనకి ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ నేను ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేయాలనుకోవటం అది భ్రమ, అమాయకత్వం. అలాగైతే దేవుడు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేయాలి. మరి అలా కాదు, మన రూటు మారాలి, పాపం లేకుండా బ్రతకాలి, భక్తి కలిగి జీవించాలి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. కాబట్టి ప్రియులారా, మనం మనల్ని మనమే ప్రశ్నించుకుందాం. ఇప్పుడు నీకు నువ్వు, నాకు నేను ప్రశ్నించుకుందాం. నా ప్రార్థనకు జవాబు రాకపోవటానికి కారణం ఏదైనా నేను దాచిపెట్టిన పాపమేమో, దేవునికి విరోధకరమైంది నేనేమైనా చేస్తున్నానేమో, అందుకనే నా ప్రార్థనకు జవాబు రావటం లేదేమో అని మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. రెండవది, నేను దేవుని చిత్తానికి విధేయుడుగా ఉన్నానా లేదా అనేది పరిశీలన చేసుకోవాలి.
దేవుని చిత్తానికి నేను విధేయురాలుగా విధేయుడిగా ఉన్నానా లేదని పరిశీలన చేసుకోండి. మన ఇష్టాన్ని బట్టి నడుచుకోవటం కాదు, దేవుని ఇష్టాన్ని బట్టి మనం నడుచుకోవటానికే మనం ఒక తీర్మానం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. మూడవది, భక్తి అనేది కేవలం నా మాటల్లోనేనా లేక నా జీవితం అంతటా నా నాకు భక్తి ఉందా అనేది మనం తీర్మానం చేసుకోవాలి. ఊరక పై మాటలకు భక్తి చేయటం కాదు. పైకి నేనేదో తెల్లగొడ్డలు వేసుకున్నంత మాత్రాన భక్తి పరుని కాదు. అది నా జీవితంలో ఉండాలి, నాలో జీర్ణమై ఉండాలి భక్తి అనేది. భక్తి అనేది ఒక ఆచారంగానో ఏదో పేరుకు కాదు. ప్రతిరోజు ఆ భక్తి నాలో కనబడాలి, జీవన శైలిలో ఆ భక్తి కనిపించాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. కాబట్టి ఈ వచనం మనకు ఒక హెచ్చరికనిస్తుంది. అదేమంటే, పాపములో కొనసాగితే దేవుడు మన ప్రార్థన వినడు అని. రెండవది, భక్తిగా విధేయతతో జీవిస్తే ప్రార్థన మన ప్రార్థన దేవుడు వింటాడని. ఈ వచనం మనకి రెండు విషయాలు చెప్తుంది. ఈ రెండు విషయాలు నువ్వు జీర్ణం చేసుకోవాలి. ఈ రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఏమిటండి ఆ రెండు విషయాలంటే, ఒకటి, నేను గనక పాపంలో కొనసాగితే నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడని వాక్యం చెబుతుంది. అందరం పాపులమే, కానీ తెలిసో తెలియకో చేసిన వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి భక్తి జీవితంలో ముందుకు సాగాలి. విడిచిపెట్టకుండా సాగితే మట్టికి దేవుడు మన ప్రార్థన వినడు. రెండు విషయాలు చెప్తున్నాను. పాపములో కొనసాగుతూ మనం ప్రార్థన చేస్తే దేవుడు వినడంట. భక్తిగా విధేయతగా ఉంటూ పాపాన్ని విడిచిపెట్టి మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడంట. ఈ ఉదయకాల సమయంలో ఈ ఆదివారం దేవుడు నీతో రెండే రెండు మాటలు మాట్లాడుతున్నాడు. నా కుమారి, నా కుమారుడా, నువ్వు కష్టాలు పడుతున్నావు, శ్రమల్లో ఉన్నావు, రోగాలతో కొట్టుమిట్టాడుతున్నావు. అయితే నేను ఈ స్థితిలో నిన్ను ఉంచాలని నేను అస్సలు అనుకోవటం లేదు. కానీ నిన్ను ఆ స్థితి నుంచి విడిపించి ఉన్నత స్థితిలో ఉంచాలి, ఆరోగ్యంగా ఉంచాలి అని నేను ఆశపడుతున్నాను. అయితే నిన్ను నేను అలా ఉంచాలి అంటే పాపంలో కొనసాగకూడదు, దాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేయి, నేను వింటాను, నేను కార్యం చేస్తాను, నిన్ను ఉద్ధరిస్తాను, ఉన్నత స్థితిలో ఉంచుతాను అంటున్నాడు.
కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీతో నాతో సూటిగా మాట్లాడిన మాట, నీ ప్రార్థన దేవుడు వినాలి అంటే పాపాన్ని విడిచిపెట్టాలి. అది ఏ రూపమైన ప్రా పాపమైనా కానీ, ఎలాంటి అది చిన్న పాపం కానీ పెద్ద పాపం కానీ, కంటితో చూసే పాపం కానీ, నోటితో మాట్లాడే పాపం కానీ, శరీరంతో చేసే పాపం కానీ, అంతరంగంలో రహస్య పాపము కానీ, అది ఏ విధమైన పాపమైనా సరే ఇప్పుడే విడిచిపెట్టు. ఇప్పుడే నీవు విడిచిపెడితే నేను ఇక నిన్ను ఆశీర్వదించటం మొదలు పెడతాను. ఇక నిన్ను స్వస్థపరచటం మొదలు పెడతాను. కరువు నుంచి విడిపిస్తాను, లేవిడి నుంచి విడిపిస్తాను, అన్ని విషయాలలో నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. నా సోదరి సోదరుడా, దేవుడు చెప్పిన మాటను బట్టి నీవు నేను నడుచుకోగలిగితే ఇక సుఖ జీవితాన్ని నువ్వు అనుభవించటం ప్రారంభమవుతుంది. ఇక నెమ్మది కలిగిన జీవితాన్ని మనం జీవించగలుగుతాం. ఎలాంటి ఒత్తిడి లేకుండా తృప్తి కలిగిన బ్రతుకు దేవుడు మనకిస్తాడు. నీ చుట్టూ కరువు ఉన్నా, నీ చుట్టూ శోధనలు సమస్యలు ప్రజలకున్నా నిన్ను మట్టుకి సురక్షితంగా కాపాడుతాడు. సొదొమ గొమొర్రా పట్టణమంతా తగలబడిన లోతు కుటుంబాన్ని, భార్యను తప్పించి లోతును తన ఇద్దరు కుమార్తెలను అగ్నిలో దహనం కాకుండా కాలిపోయి చనిపోకుండా కాపాడినట్లు దేవుడు ఈ లోకములో నుండి నిన్ను అన్ని శ్రమల నుండి, అన్ని రోగాల నుండి, అన్ని ఇబ్బందులు కష్టముల నుండి నిన్ను కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. అయితే నువ్వు నేను చేయాల్సింది ఒకే ఒక్క పని, అది ఏ విధమైన పాపమైన వెంటనే మనం కట్ చేయాలి. వెంటనే దాని నుండి మనం దూరం కావాలి. వెంటనే మనలో నుంచి దాన్ని తీసి బయట పారవేయాలి. మన ఇంట్లో కసువు ఉన్నదనుకోండి, ఏం చేస్తాం? చిమ్మి కసువు చేటకెత్తి డస్ట్బిన్లో పడేస్తాం, శుభ్రం చేసుకుంటాం. అలానే నీ హృదయం ఈ వాక్యము చేత నువ్వు శుభ్రం చేసుకుంటే ఆ హృదయంలో దేవుడు తన దీవెనలు, ఆశీర్వాదములు, ఆత్మీయ స్థితిని నింపుతాడు. ఇక యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అన్నాడు కదా. శుద్ధి చేయబడిన హృదయములో మరి యేసయ్య మాటలు నింపుకొని మనం యేసునందు గనక నిలిచి ఉంటే నీకేది ఇష్టమో అడుగు, అది నీకు అనుగ్రహిస్తాడంట, అది నీకు ఇస్తాడంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఏవో గొప్ప మర్మాలు, నీకు అర్థం కాని మర్మాలు దేవుడు ఇప్పుడు నీతో మాట్లాడలేదు. నీకు అర్థమయ్యే విధంగా, నా కుమారి, నా కుమారుడా, నిన్ను ఈ స్థితిలో ఈ గతిలో నేను నిన్ను చూడదలుచుకోలేదు. నువ్వు నా బిడ్డవి, నువ్వు నా కుమారుడవి, నువ్వు నా కుమార్తె, నేను రాజుని, మీరు రాజు పిల్లలు, మీరు ఈ లోకస్తులందరికంటే ఉన్నతమైన స్థితిలో ఉండవలసిన వారు. అలా నేను మిమ్మల్ని చేయాలనుకుంటున్నాను. అయితే నువ్వు చేయాల్సింది పాపాన్ని విడిచిపెట్టు. విడిచిపెట్టి నువ్వు చేయాల్సింది ఏంటంటే భక్తి కలిగి ఉండు. నువ్వు చేయాల్సింది ఏంటంటే నా చిత్తానుసారంగా నడుచుకో, నాకు విధేయుడుగా విధేయురాలుగా ఉండు, నా మీద ఆనుకో, నా యందు విశ్వాసముంచు. ఇది మొదలుకొని నిన్ను ఆశీర్వదిస్తా. మునుపటి కంటే అత్యధికమైన మేలులు నేను నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో నేను చేస్తాను. నువ్వు చేయాల్సింది ఒక్కటే, పాపము లేకుండా బ్రతుకు. అది ఏ రూపమైన పాపమైన, ఏ విధమైన పాపమైనా దాని నుండి నువ్వు బయటపడు, దాని నుండి నువ్వు బయటికి రా. నేను నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నా. ఈ స్థితిలో నిన్ను చూడాలనుకోవట్లేదు, ఉన్నత స్థితిలో నిన్ను చూడాలనుకుంటున్నానని దేవుడు నాతో, నీతో, మనందరితో ప్రేమతో మాట్లాడుతున్నాడు. నువ్వు పాపివి గనుక నువ్వు నాకు అవసరం లేదని నెట్టేయట్లేదు దేవుడు. దాన్ని విడిచిపెట్టు అంటున్నాడు. దాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించు అంటున్నాడు. దాన్ని విడిచిపెట్టి నా పట్ల భక్తి కలిగి ఉండు. దాన్ని విడిచిపెట్టి నా చిత్తాన్ని అనుసరించు. దాన్ని విడిచిపెట్టి నాకు విధేయుడుగా విధేయురాలుగా ఉండు. చూడు, ఇది మొదలుకొని నిన్ను ఉన్నత స్థితిలో ఉంచి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. కాబట్టి అమ్మా, నువ్వు రెక్కల ముక్కలు చేసుకున్నా, రెయ్యం బగుళ్ళు పని చేసుకున్నా, దేవుడు ఆశీర్వదించకపోతే మనం ఆశీర్వదించబడలేం. ఎంత కష్టపడ్డా కూడా అది వ్యర్థమైన కష్టం అవుతుంది. దేవుడు ఆశీర్వదిస్తే వంద రూపాయలను వెయ్యి రూపాయలుగా ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదం లేకుండా నీ రెక్కల కష్టం మీద వెయ్యి రూపాయలు సంపాదించుకున్నా వంద రూపాయలు అయిపోయినట్టు అయిపోతాయి. దేవుని ఆశీర్వాదం ఉంటే వంద రూపాయల్ని వెయ్యి రూపాయలుగా ఆశీర్వదిస్తాడు. నీ రెక్కల కష్టం మీదే బతకాలనుకుంటే వెయ్యి రూపాయలు వంద రూపాయలు అయిపోయినట్టు, బజారుకి వెళ్ళామనుకో వెయ్యి రూపాయలు వంద రూపాయలు అయిపోయినట్టు అయిపోతుంది. ఉదాహరణకి మరి నూతనంగా ఇక్కడ ప్రారంభించాం.
ఒకసారి తొంభై రూపాయలు వచ్చినాయి కానుక. ఎంత వచ్చినాయి అమ్మా? తొంభై రూపాయలు. కారు కాయలు రాను బాను ఐదు వందల రూపాయలు ఆయిల్ గాలి. తొంభై రూపాయలు ఎక్కడ, ఐదు వందలు ఎక్కడ? మా కుటుంబం అంతా ఉదయం టిఫిన్ చేస్తే వంద రూపాయలు పైనే అవుతుంది. మరి వన్ తొంభై రూపాయలు చూసుకుంటే సేవ చేయగలనా? దేవుడు ఆ తొంభై రూపాయలని తొమ్మిది వందలుగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదం ఉంటే ఎంత సేవైనా చేయగలను, ఎంత దూరమైనా వెళ్ళగలను. ఆ తొంభై రూపాయలనే తొమ్మిది వందలకు ఆశీర్వాదం. దేవుని ఆశీర్వాదం లేదనుకో, నాకు తొమ్మిది వందల కానుకొచ్చినా తొంభై రూపాయలు అయిపోయినట్టు అయిపోతాయి. కాబట్టి దేవుని ఆశీర్వాదం మనకి ఉండాలి అంటే ఉండాలి అంటే మనలో ఏం ఉండకూడదు చెప్పండి? పాపం ఉండకూడదు. ఏముండకూడదమ్మా? పాపముండ. అది ఏ విధమైన పాపమైనా సరే పాపము లేకుండా నువ్వు బ్రతకగలిగితే ఇది మొదలుకొని దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. ఇది ఇక్కడి నుంచి నువ్వు ఒకే గురి పెట్టుకో, నీ మాటలో పాపం ఉండకూడదు, నీ చూపులో పాపం ఉండకూడదు, నీ క్రియల్లో పనుల్లో పాపం ఉండకు, నీ శరీర రీతిగా పాపం ఉండకూడదు, అంతరంగంలో కూడా రహస్య పాపాలు ఉండకూడదు. ఎందుకంటే వెలుగు చీకటి కలిసిద్దా? ఉంటే వెలుగన్నా ఉంటుంది, లేకపోతే చీకటన్నా ఉండదు. అట్లానే పాపము పరిశుద్ధత ఎప్పటికీ కలవదు. పరిశుద్ధులను మాత్రమే దేవుడు ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి మనం చూడలేమని బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి అమ్మ, దేవుడు మోయలేని భారం నీ మీద పెట్టలా, లేకపోతే తలా ఒక వెయ్యి రూపాయలు ఇమ్మని దేవుడు అడగటల్లా. దేవుడు అడుగుతుంది ఏంటంటే, నా కుమారుడా, నా కుమారి, పాపము విషయంలో జాగ్రత్తగా ఉండు, దాన్ని విడిచిపెట్టు. దానిలో కొనసాగుతూ నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వను. దాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేస్తే నీ మనవి ఆలకించి నిన్ను స్వస్థపరుస్తాను, నీ కరువును తొలగిస్తాను, నిన్ను ఉద్ధరిస్తాను, ఆశీర్వదించి దీవిస్తాను అని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు దాన్ని జయించటానికి దేవుడే సహాయం చేస్తాడు. ఫలానా విషయంలో నేను జారిపోతున్నానయ్యా, ఫలానా విషయంలో నేను ఆత్మీయ జీవితంలో ఎదగలేకపోతున్నానయ్యా, నా ఆత్మీయ జీవితానికి ఫలానా విషయం అడ్డం వస్తుందయ్యా అని నువ్వు దేవుడికి చెబితే, నువ్వు దాని గురించే ప్రార్థన చేసి ఇది తొలగించని హృదయపూర్వకంగా గనక నువ్వు కోరుకుంటే దాన్ని తొలగించి నిన్ను ఆత్మీయ జీవితంలో పెంచి దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నత స్థితిలో ఉంచుతాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను వాక్యాన్ని ముగిస్తున్నాను.
దేవుడు మాట్లాడిన మాట మీరే చెప్పండి. ఆ ఏం మాట్లాడాడు? పాపంలో కొనసాగుతూ ప్రార్థన చేస్తే నేను వినను, దాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేస్తే నేను వింటాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ స్థితిలో నిన్ను చూడదలుచుకోలేదు, ఉన్నత స్థితిలో నిన్ను చూడాలనుకుంటున్నాను. నువ్వు నా బిడ్డవి, నా కుమారుడవు, నా కుమార్తెవు గనుక నేను నిన్ను ఉన్నత స్థితిలో చూడాలనుకుంటున్నాను గనుక నేను చెప్పినట్టు ఈ రోజు నుంచి మొదలుపెట్టు, చెయ్యి, నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయంలో ముద్రించి బలపరుచును గాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న తీర్మానం చేసుకుందాం. ఎవరికి వారి వ్యక్తిగతంగా చిన్న ప్రార్థన చేసుకుందాం. వ్యక్తిగతంగా దయగల తండ్రి, కృపగలిగిన ప్రభా, మీకు స్తోత్రాలు నాయన. ఇంతవరకు మీ వాక్యం చేత మేము నడిపించబడ్డాం. ఆ వాక్యములో దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడై ఉండి దేవుని చిత్తాన్ని జరిగించిన వాడు ప్రార్థన ఆలకిస్తాడని మేము చదువుకున్నాం. కాబట్టి నాయన, మేము పాపంలో కొనసాగుతూ ప్రార్థన చేస్తే మా ప్రార్థన మీరు వినరు, ఆలకించరు. విడిచిపెట్టి మేము ప్రార్థన చేస్తే వింటారు, ఆలకిస్తారు. మాకేది కొదువుగా ఉందో చెబితే ఆ కొదువు అంతటిని తీరుస్తాడయ్యా. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడు, అది మీకు అనుగ్రహించబడునని నాకు చెప్పావయ్యా యోహాను సువార్తలో. మీ యందు మేము నిలబడే నిలకడగలిగిన మనసు దయచేయి అయ్యా. మాయందు నీ మాటలు నిలిచి ఉండే కృప దయచేయి. మీ చిత్తానుసారంగా మేము లోబడి విధేయులమై నడుచుకోవటానికి సహాయం చేసి అయ్యా, నన్ను ఈ ఈ ఆదివారం వచ్చిన నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి ఉన్నత స్థితిలో ఉంచండి. ముఖ్యంగా ప్రతి పాపమును జయించటానికి, విడిచిపెట్టటానికి మీ సహాయము మాకు అనుగ్రహించి కృప చూపించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.